అందరికీ నమస్కారం అండి. విజయవాడ కానూరు మంచి ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాటు సేల్కుంది. ఈ ఫ్లాట్ బ్యాంకు ఆప్షన్ ప్రాపర్టీ అనమాట. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నారు చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుంది. హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డ్ అయితే మీరు చూస్తున్నారు. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారండి. ఎస్ఎఫ్టీ వచ్చి పదహారు వందల అరవై ఐదు వస్తుంది. Sixteen hundred sixty five S F T అయితే వస్తుంది. ప్లింట్ అయితే కనుక పదమూడు ముప్పై ఐదు అండి. పదమూడు ముప్పై ఐదు ప్లింట్ అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ three B H K flat bank option property సేల్కి అయితే ఉంది. మీరు చూడాలనుకుంటే కనుక పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లోనే ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి ఉంది. కింద గ్రౌండ్లో పార్కింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోరు బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ కొనుగోలు నిమిత్తం మనకి డెబ్బై గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కానూరు ఏరియాలో డెబ్బై గజాల రిజిస్ట్రేషన్ అయితే మనకు వస్తుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కింద లైక్ సింబల్ ఉంటుంది, అది చేసినట్లయితే లైక్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోషన్ అవుతుందన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. కాస్ట్ వచ్చి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. త్రీ బిహెచ్కే ఫ్లాట్ కానూరు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ చెప్తానండి. త్రీ బిహెచ్కే ఫ్లాటు కానూరు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదహారు అరవై ఐదు వస్తుంది. ప్లింట్ అయితే కనుక పదమూడు ముప్పై ఐదు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుంది. మనకి డెబ్బై గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కాస్ట్ అయితే కనుక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. గుడ్ ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.